ఇది చూసినట్లయితే స్వచ్ఛమైన గోవా ఆధారిత ఉత్పత్తి. ఇది ఫ్లోర్ క్లీనర్గా మనము ఉపయోగించుకోవచ్చు. అయితే ఇందులో ఉన్నటువంటి పదార్థాలు గోమూత్ర అర్క్, తులసి అర్క్, వేప నూనె, ఫినాయిల్ కాంపౌండ్. అయితే ఇది సెమీ కెమికల్, అంటే సగము గోవా ఆధారితము, సగం ఫినాయిల్ కాంపౌండ్ ఉండడం వల్ల సగం కెమికల్ అయినప్పటికీ కూడాను స్వచ్ఛమైనటువంటి గో ఆధారిత ఉత్పత్తి. ఇప్పుడు ఇది చూసినట్లయితే సాంబ్రాణి కప్పు. మనము బయట దొరికేటటువంటి సాంబ్రాణి కప్పులు సల్ఫర్ తోటి కెమికల్ తోటి తయారవుతాయి. ఇవి స్వచ్ఛమైన గోమయముతో తయారవుతుంది. ఇందులో ఉన్నటువంటి సుగంధ ద్రవ్యాలు కూడాను స్వచ్ఛమైనటువంటి సుగంధ ద్రవ్యాలు, ఎటువంటి కెమికల్ యాడ్ చేసింది కాదు. ఇవి చూసినట్లయితే గోవా ఆధారిత గోమయంతో తయారు చేసినటువంటి అగరవత్తులు. ఇందులో సుగంధ ద్రవ్యాలు కూడాను చక్కటి క్వాలిటీతో తయారు చేసినవి. ఇందులో ఉన్నవి గోవా ఆధారిత ధూప్ స్టిక్స్. ఈ ధూప్ స్టిక్స్ ఏవైతే ఉన్నాయో మనము శాస్త్రీయంగానైతే ఈ ధూపబత్తీలోనే మనం వెలిగించాలి, అగరబత్తులు కాకుండా. అయినప్పటికీ కూడాను మనము ఆ యొక్క అగరబత్తులను కూడాను సెమీ కెమికల్, సెమీ న్యాచురల్ లాగా మనం దాన్ని తయారు చేస్తున్నాము. ఇది షాంపూ పౌడర్. మన పూర్వీకులు మనకి గుర్తు ఉన్నట్లయితే మన అమ్మమ్మలు నానమ్మలందరూ కూడా వాడినటువంటి శీకకాయ, కుంకుడుకాయ, ఆమ్లాతో తయారు చేసినటువంటి ఆ యొక్క పదార్థాల మిశ్రమమే. అయితే ఈ యొక్క షాంపూ పౌడరు గోమూత్ర అర్కులో కొంతకాలం నాని దాని తర్వాత దాని యొక్క ప్రభావం చేత మనం మనం దీన్ని ఉపయోగించుకున్నట్లయితే ఎంతో ప్రభావవంతంగా పనిచేసినట్లు చాలామంది వారి యొక్క ఫీడ్బ్యాక్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది సున్నిపిండి బాత్ పౌడర్. మనకి సబ్బులు వాడడం అనేది ఇదివరకు కాలంలో ఉండేది కాదు. కాకపోతే ఈ యొక్క బాత్ పౌడర్ రోజు వాడడం ఇబ్బంది అనుకున్నట్లయితే దీన్ని మనము వారానికి ఒక్కసారైనా దీన్ని వాడడం వల్ల సుగంధ ద్రవ్యాల స్పర్శ మన శరీరానికి తప్పకుండా తగలవలసిన అవసరం ఉంది. ఆ పని కూడా పూర్తవుతుంది. ఇది స్వచ్ఛమైన ఆవు నెయ్యి. ఈ ఆవు నెయ్యి ఏదైతే ఉన్నదో మన సహజంగా ఆవు నెయ్యి రావాలి అంటే ముప్పై ఐదు నుంచి నలభై లీటర్ల పాలు చిలికితే వస్తుంది. అంత స్వచ్ఛంగా కలిపినటువంటి ఆ యొక్క మిశ్రమం నుంచి చిలికినటువంటి వచ్చినటువంటి ఈ యొక్క ఆవు నెయ్యి ఏదైతే ఉంటుందో అది మన దగ్గర అందుబాటులో ఉంది. ఇది అమృతధార. ఈ అమృతధార దీనికి మరో పేరు పెయిన్ రిలీఫ్ ఆయిల్. దీని పనితీరు ఎలాగుంటుందంటే cold, cough, migraine, sinus, headache, joint pains ఇవన్నిటి మీద ఈ యొక్క పదార్థం యొక్క పని ఉంటుంది. అయితే దీన్ని చక్కగా ఉపయోగించుకోవచ్చు.
అందరికీ నమస్కారం. ఈ కింద ఉన్నటువంటి ఈ ఉత్పత్తులన్నీ కూడాను మనము రోజువారీ జీవితంలో ఉపయోగించుకోవాలనే ఆలోచన ఉన్నవారందరూ కూడాను చక్కగా ఈ యొక్క నెంబర్కి కాల్ చేయొచ్చు. Seven zero three double two eight nine eight nine three. మీరు మెసేజ్ పెట్టినట్లయితే మీకు ఒక ఆటోమేటిక్ రిప్లై మెసేజ్ వాట్సాప్లో వస్తుంది. ఆ లింక్లోకి జాయిన్ అవుతే అందరు కుటుంబ సభ్యులు మనలాంటి వాళ్ళు ఉన్నటువంటి ఆ యొక్క గ్రూప్ ఒకటి ఓపెన్ అవుతుంది. గో భక్తులు, గో సేవ చేసేవాళ్ళు, ఆ గో ఉత్పత్తులు వాడదాం అనుకున్న వాళ్ళందరూ కూడాను ఆ గ్రూప్లో ఉంటారు. చక్కగా అందరూ కూడా ఆ గ్రూప్లోకి ఎంటర్ అయ్యి మీకు కావాల్సినటువంటి ఉత్పత్తులు అందరూ కూడాను ఉపయోగించుకునేటటువంటి ఒకనొక మాధ్యమంగా ఉంటుంది. జై శ్రీరామ్, జై గోమాత.